ఫస్ట్ అందరికీ చాలా సారీ, ఎందుకంటే వీడియో ఇంత లేట్ అయిపోయింది కదా. స్టిల్ ఇప్పటికి కూడా ప్రతి వీడియో కింద అవే కామెంట్స్, అక్క పండుగ వీడియో ఇంకెప్పుడు పెడతావు, ఇన్ని రోజులు అవుతుంది కదా అని. నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలనుకున్నాను వీడియో, కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్న ప్రతిసారి స్టక్ అయిపోవడం, మధ్యలోనే ఆగిపోవడం, ఇంకా నాకు విసుగొచ్చేసింది. పోతే పోనీ ఈ వీడియో అప్లోడ్ చేయకపోయినా పర్లేదులే, ఎలాగో కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాం కదా అని అనుకున్నాను. కానీ చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఫుల్ లెంత్ వీడియో చూడడానికి. ఇంకా సర్లే ఎలా అయినా కష్టపడి వీడియోని అయితే కంప్లీట్ చేద్దామని ఈరోజు గట్టిగా ఫిక్స్ అయ్యాను. స్టక్ అయిపోయినా సరే ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు డే మొత్తం కూర్చొనైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నా. ఇక్కడ ఏం జరుగుతుందంటే పండగ మనకి 2 రోజులు జరుగుతుంది. ఒక రోజేమో ఈవినింగ్ టైం జల్దీకి వెళ్తాము, ఇంకొక రోజేమో అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. అంటే ఆఫ్టర్నూన్ వరకు నెక్స్ట్ డే కంప్లీట్ అయిపోతుంది అనమాట. దానికి ముందు 1 వీక్ ఆర్ 2 వీక్స్ అది మన ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంట్లో మైలలు తీసుకుంటారనమాట, అంటే అమ్మవారికి. అది ఏంటంటే మేమైతే జల్దీ రోజు మార్నింగే మైలలు తీపించుకున్నాము. ముందు రోజు లేదంటే 1 వీక్ ముందు తీపించుకుంటే మళ్ళీ తనకు ఒక సపరేట్ ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. అదే జల్దీ రోజు అనుకోండి ఖచ్చితంగా ఆ రోజు ఎలాగో క్లీన్ చేస్తాం కాబట్టి రెండు కలిసి వస్తాయని. మాకైతే అసలు కంప్లీట్ ఇల్లు క్లీనింగ్కి ఆల్మోస్ట్ 4 డేస్ పట్టింది. మేము వెళ్ళిన రోజు నుంచి స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యేసరికి జల్దీ రోజు వచ్చేసింది అనమాట. ఇక్కడ అమ్మవారి మైలలు తీయడానికి వీళ్ళన్నీ రెడీ చేసుకుంటున్నారు. యాక్చువల్లీ పండగ చేసేది వేరే వాళ్ళైతే కొంచెం టెన్షన్ ఉండేదేమో, అంటే ప్రాసెస్ అంతా కరెక్ట్గానే ఉంటుందా, ప్రతి దగ్గర మనం వెళ్ళి చెప్పాల్సి వస్తుంది కొన్ని విషయాలు, ఇలా కాదు ఇలా అని చెప్పి. ఆ టెన్షన్స్ ఏమీ లేకుండా మాకు పండగ చేసేదైతే మా మామయ్య వాళ్ళే, అంటే మాకు కొంచెం దగ్గర వాళ్ళనమాట. మామిడి తోరణాల దగ్గర నుంచి అన్ని వాళ్ళే దగ్గరుండి ఇంట్లో పండగ చేసినట్టు, అంటే వాళ్ళ ఇంట్లో పండగ చేస్తే ఎలా చేస్తారో అంత మంచిగా అంతే కాన్సన్ట్రేషన్తో చేశారు. ఎంతైనా మన వాళ్ళు మన వాళ్ళే కదా. లాస్ట్ పండగ కూడా మామయ్య వాళ్ళే చేశారు, అప్పుడు మాకు చాలా బాగా అనిపించింది. అందుకే ఈసారి కూడా మామయ్య వాళ్ళనే చేయమన్నాము. నేను డోలు కొట్టేటప్పుడు అమ్మవారి కథ చదివేటప్పుడు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, ఎందుకంటే అది ఎంత మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా. మొత్తం నేనే చెప్పుకుంటూ పోతే మీరేం విన్నట్టుంటుంది. మీకు అర్థం కాని దగ్గర ఆ బ్యాండ్ అమ్మవారి కథ లేని దగ్గర మాత్రమే నేను చెప్తాను అక్కడ ఏం జరుగుతుందో, ఓకేనా?
హర మహాదేవ్. శివ.
జగిత్యాల ఎల్లమ్మో బాలుడు మల్లయ్య అమ్మవారు మాసం నాడు మంగళవారం నాడు నీ కొండ కొద్దువా. ఆ దైవమా శ్రీమల్లె పూల తోట వైకుంఠ పేరాదు పెట్టినాడు నాగమ్మ, పేరాదు పెట్టినాడే నాగమ్మ.
శ్రీమల్ల పూల తోట వైకుంఠ వీరాదు పెట్టినాడు నాగమ్మ, వీరాదు పెట్టినాడు నాగమ్మ. పెట్టినది వైకుంఠ ఈ మల్లప్పుడు ఎల్లమ్మ మంగళరాము రోజు ఎల్లమ్మ నీ పూజ చేద్దామమ్మ ఎల్లమ్మ. అట్టేడు వారాలట ఎల్లమ్మ నిత్య నీకు పూజ ఎల్లమ్మ. వీరాదు పెట్టినాడు నా అడవిలో ఎల్లమ్మ. పంకులకు బామదేర వచ్చేరా సోజాలో సోజాను నాగమని నిర్మల నిర్మల నీలా. ఏ బయటి బంకులకు తల్లిదేర వచ్చేనా సోజాలో సోజాలు నాగమని నిర్మల నిర్మల ఓ నీలా. మర్యాద తప్పనా పోతున్నాయి, ఖాళీ పోతున్నాయి బిడ్డో ఎల్లమ్మ అంటారు నన్ను. మీ నాయన రాజాని రాజుండు, దేశాన్ని దేవుడు బిడ్డ. నిత్యానందుడు నీలకణి ఎండికొండ గల దేవతంగమయ్య 12.
వాళ్ళు వస్తా ఉన్నారే. చనిపోయిన వాళ్ళు వస్తా ఉన్నారు. అరే అనుకున్న మాత్రమైన అందమైన దేవత.
రామ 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 ఎల్ల పోలు మేము మేళ సెసలేస్తున్నారా. కళ్యాణం అదే కళ్యాణం అమ్మోరి ఎల్లమ్మ కళ్యాణమే. అరే 3 గంటల పూజలు అరగంట రేణుకాదేవి. ఓ జగన్మాత ఆదిపరాశక్తి అఖిల సురానీరమే గదా కట్టమే మాయ మాదేవర. ఓ భగవత్ వారధి. దండం పెట్టుకోండి. శుభస్వరార మహాదేవ్ శంభో శంకర. బాలుడు నీ పూజ భారతీయ బతుకమ్మ కుంట నీ పండుగలు వల్లన్నా ఆది పరశక్తి అన్న వెళ్ళమ్మా. ఏడేడు బోనాలు ఎత్తుకొని వస్తుంటే ఎల్లమ్మా.
ఎర్లీ మార్నింగే ఈ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేశారు. అంటే 11 వరకు కంప్లీట్ అయిపోవాలి, మళ్ళీ జల్దీ కోసం మిగతా ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి కాబట్టి ఇదంతా చేసే ముందు అమ్మవారిని గద్దె మీద నుంచి ఇక్కడికి తీసుకొచ్చే ముందే అమ్మవారికి కొత్త చాప కింద పరిచి, లేదంటే కొత్త బెడ్షీట్ అయినా కిందేసి, ఒడ్లు అంటే మైలపోలేసి అమ్మవారికి సంబంధించిన ముగ్గులు పటాలేసి లోపల నుంచి అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారనమాట. మైలలు తీసేటప్పుడు పిల్లల్ని మేము పెద్దగా ఏం రెడీ అవ్వము, ఎందుకంటే దాని తర్వాత మళ్ళీ స్నానాలు చేసి రెడీ అయ్యి మొత్తం తిరగడమే ఉంటుంది. అదంతా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఇది కంప్లీట్ అయిపోగానే మిగతా సంబంధించి అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నారు జల్దీకి సంబంధించి. ఇంట్లో 11 వరకు ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు బయటకు వచ్చామన్నమాట జోగు అడగడానికి. మీరు పండగ చేస్తుంటే ఇదంతా మీకు తెలిసే ఉంటుంది, లేదంటే మీకు ఇదంతా కొత్తగా అనిపిస్తుంటుంది అసలు ఏం జరుగుతుందని. జోగ్ అంటే ఏంటంటే ముందే 5 ఇండ్లని మనం సెలెక్ట్ చేసుకుంటాము, ముందే వెళ్ళి వాళ్ళకి చెప్పేసి వస్తాము మీ ఇంటికి ఈరోజు జోగు అడగడానికి వస్తున్నామని. దాని తర్వాత బ్యాండ్ బాజాలతో అక్కడికి వెళ్తామన్నమాట. నరేష్కి వాళ్ళు జోగిస్తారంటే బియ్యం కొన్ని డబ్బులు అలా ఇస్తారనమాట. దాంట్లో నుంచి వాళ్ళకి మనం 5 పిడికిళ్ళు పెట్టి రిటర్న్ వస్తాము, వాళ్ళ కడపలకి బొట్లు పెట్టి. ఆల్మోస్ట్ ఈవినింగ్ జల్దీకి వెళ్ళే వరకు మొత్తం తిరగడమే ఉంటుంది, కాళ్ళు అయితే నొప్పులు వస్తాయి. ఈ ప్రాసెస్ కంటే ముందే నేను మెట్టలు చేయించుకోవడానికి వెళ్ళాను. ఆ షార్ట్ వీడియో మీరు చూసారు కదా, ఆల్మోస్ట్ అది మిలియన్స్లో వెళ్ళింది వ్యూస్. ఎండలు అయితే చాలా దారుణంగా ఉండే ఆ 2 డేస్ చుక్కలు కనిపిస్తాయి. పండగ రోజు ఓకే ఏముండదు, కళ్యాణం రోజు ఇంట్లోనే జరుగుతుంది కాబట్టి జల్దీకి వెళ్ళే రోజు మొత్తం పనే ఉంటుంది. మార్నింగ్ టు నైట్, నైట్ అసలు నిద్రే ఉండదు కంప్లీట్గా. దానికి సంబంధించి షార్ట్స్ కూడా మీరు చూసారు. మేబీ దాంట్లో అంత క్లియర్గా క్లారిటీగా కనిపించకపోవచ్చు, కానీ ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే కష్టపడి వాయిస్ ఓవర్ ఎన్నిసార్లు స్టక్ అవుతున్నా మీరు ఈ వీడియో చూడాలని నేను ఇస్తున్నా కాబట్టి మీరు చూడాల్సిందే. ఫస్ట్ పండగప్పుడు జోగడగడానికి వెళ్ళిన ఇల్లు అయితే చాలా దూరం ఉండే, అంటే ఆల్మోస్ట్ మా ఇల్లు స్టార్టింగ్ అయితే వాళ్ళ ఇల్లు ఎండింగ్లో. అదంతా ఉండకూడదు, ఈసారి కొంచెం ఈజీ వేలో అయిపోవాలని దగ్గర దగ్గర సెలెక్ట్ చేసుకున్నాము. జోగడిగి ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళ దగ్గర నీళ్ళు ఆరపోసి ఇంట్లోకి రమ్మంటారు. నీళ్ళు ఆరపోసేది మా అమ్మ. ఇంకా ఇంట్లోకి వచ్చాక జోగడిగిన బియ్యం వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని, అంటే వాళ్ళు మనీ ఇస్తారు కదా మనకి ఎంతో కొంత, ఆ మనీ అస్సలు ఖర్చు చేయకూడదు అనమాట, మనం దాచుకోవాలి. అంటే మనం బంగారం లేదంటే ఏదైనా కొంటున్నాము వాల్యుబుల్ అంటే దాంట్లో యాడ్ చేసుకుంటే మంచిదని నమ్ముతారు. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఇంకా ఊర్లో అమ్మవార్లు అందరూ ఉంటారు కదా, మా ఊర్లో అయితే చాలా ఉంటారు, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క అమ్మవారు. ఊర్లో ఎన్ని దేవస్థానాలు ఉంటే అన్ని దేవస్థానాల దగ్గరికి నీళ్ళు ఆరబోసి బోనం పెట్టి వస్తామన్నమాట. బోనం అయితే ముత్యాలమ్మకి పెడతారనుకుంటా. నాకైతే పండుగలో అతి కష్టమైన ప్రాసెస్ అంటే ఇదే అనిపిస్తుంది. నెత్తి మీద ఇంతింత బిందెలు ఎత్తుకొని ఊరు మొత్తం తిరగాలి అమ్మవార్ల దగ్గరికి. మేబీ అమ్మవారి దయ ఉంటుంది కాబట్టి అంత ఈజీగా అయిపోతుందేమో ఆ టైంలో, మేబీ నార్మల్గా అయితే చేయలేమో అనిపిస్తుంది. ఫస్ట్ అయితే బొడ్రాయి దగ్గరికి వెళ్ళి మొత్తం బొడ్రాయిని నీట్గా కడిగి పసుపు కుంకుమతో అలంకరించి కొబ్బరికాయ కొట్టి దిష్టి తీసి అదంతా క్లీన్ చేసి కింద మొత్తం తర్వాత వేరే దేవస్థానాల దగ్గరికి వెళ్దామన్నమాట. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ప్రాసెస్ అంతా. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు కొంచెం ఏం అర్థం కావట్లేదు, అంటే నేను కరెక్ట్గానే ఇస్తున్నానా, ఏదైనా మిస్ అవుతున్నానా అని చెప్పి. ఆల్మోస్ట్ ఊరు మొత్తం తిప్పుతారు, ఎందుకంటే ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు, చిన్నవి పెద్దవి, ఎక్కడ అమ్మవారు రాయిలో ఉన్నా కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి తోరణాలు కట్టి దీపం కొబ్బరికాయ కొట్టి అక్కడికి వెళ్తాము. అంతెందుకు, మనం జల్దీకి వెళ్తున్నప్పుడు నైట్ టైం ఆల్మోస్ట్ 11:30 10, 9 అలా అవుతుంది కదా, అప్పుడు కూడా పొలాల్లో దేవుళ్ళు ఉన్నా కూడా దేవుణ్ణి దాటేసి వెళ్లకుండా అక్కడ కొబ్బరికాయ కొట్టే వెళ్తాము, ఎందుకంటే దేవుళ్ళు ఆశపడతారంట అని నమ్ముతారు. ఇంత బరువులు నెత్తిన పెట్టుకుని ఒక పక్కనంగా పటపట ఎండ కొడుతున్నప్పుడు మట్టిలో కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తుంటే మామూలుగా లేదు. ఆ టైంలో ఏం అనిపించదు, మేబీ అమ్మవారా లేదంటే ఆ టైంలో ఏం తెలీదా తెలీదు, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ లేసేటప్పటికైతే చాలా కాళ్ళు నొప్పులుగా ఉంటాయి, అరికాళ్ళు మొత్తం రాళ్ళు గుచ్చుకొని. నేను ఈ విషయం మర్చిపోయా, దీని గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడాలి ఈ వీడియోలో అనుకున్నాను. ఎందుకంటే నేను శారీ తీసుకున్నాను కదా ఆల్మోస్ట్, అంటే మనం గివ్ అవే ఇద్దాం అనుకున్నాము, శారీ రెడ్ ఆర్ గ్రీన్ అదంతా ఉంది కదా. యాక్చువల్గా ఆ శారీ కట్టుకొని నేను గెట్ రెడీ విత్ మీ చేసినప్పుడు ఆ వీడియో కింద చాలామంది శారీ బాగా కట్టుకోలేదు, లేదంటే హెయిర్ స్టైల్ బాగోలేదు అలా ఇలా అని కామెంట్ చేశారు. యాక్చువల్లీ నేను శారీ కట్టుకునే విధానమే అంతా, అంటే మరీ సన్నగా పళ్ళు పెట్టి ఏదో ఆర్టిఫిషియల్గా కట్టుకోవడం అంటే నాకు అసలు అలా సెట్ అవ్వదు. నేను నార్మల్గా కట్టుకుంటా, అంటే నాకు ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో నేను అలా మాత్రమే కట్టుకుంటా. అండ్ జడ విషయానికి వస్తారా, యాక్చువల్గా కళ్యాణం జరిగేటప్పుడు ఇంకా కొప్పు వేసుకోవాలంటారు, కొప్పు వేసుకుని అమ్మవారి కాళ్ళు కడిగి కళ్యాణం చేయాలంటారు. కానీ నేనే నాకంత కంఫర్ట్ కాదు కాబట్టి లేదు నేను జడే వేసుకుంటానని అలా సింపుల్గా వేసేసుకున్నాను. అమ్మవారి కళ్యాణం మొత్తం మా చేతుల మీదనే జరుగుతుంది కాబట్టి లిప్స్టిక్ వేసుకుంటా, టైం తీసుకొని రెడీ అవుతా అంటే అస్సలు నడవదు. ఆ టైంలో కూడా అదే పెద్ద గొప్ప విషయం. నడుముకున్న చైన్ కూడా తీసేసాను. ఆల్మోస్ట్ చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. మీరు షార్ట్స్ చూస్తే అది మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ చేసుకుని 7:30 అలా, అంటే ఆల్మోస్ట్ 7 అయింది అనుకోండి, ఆ టైంకి ఇంకా జల్దీకి వెళ్ళిపోయాము. ఇప్పుడు మా అన్న చేతిలో పట్టుకున్నాడు కదా, దాన్ని గంగ తెప్ప అని అంటారు. అమ్మవారిని, అమ్మవారి విగ్రహాలని, పటాలని అన్నీ ఒక బుట్టలో పెట్టుకొని అక్కడికి తీసుకెళ్తామన్నమాట. అక్కడ బియ్యం పోస్తాం అమ్మవారికి కాబట్టి దీంట్లో బోనం వండుతారు. ఇవన్నీ అమ్మవారికి సంబంధించిన సామాన్లు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడి నుంచి తీసుకురావాల్సినవి కూడా కొన్ని ఉంటాయి.
ఇదంతా జల్దీ రోజు అంటే కళ్యాణం జరిగే ముందు రోజు జరిగిన ప్రాసెస్ అనమాట. యాక్చువల్లీ వీడియోస్ అన్నీ ప్రాపర్గా తీసేవాళ్ళు మాకు ఎవ్వరూ లేరు. మా పండగ మేము చాలా బిజీగా ఉంటాం, వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే అస్సలు నడవదు. కళ్యాణం వీడియోస్ అయితే చాలా మిస్ అయిపోయినాయి, ఎందుకంటే మేము ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే. వీడియోస్ తీసేవాళ్ళు ఉంటేనేమో మెయిన్ మెయిన్ క్లిప్స్ అన్నీ క్యాప్చర్ చేసేవాళ్ళు, మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అంత బాగా జరిగింది కళ్యాణం. మాకు వీడియో తీసేవాళ్ళు అంత కంఫర్టబుల్గా అక్కడ ఎవ్వరు లేరు కాబట్టి మెయిన్ మెయిన్ క్లిప్స్ కొన్ని అయితే మేమే పండగ చేస్తూ మేమే తీసుకున్నాము. ఆ షార్ట్స్ కూడా మీరు చూసారు కదా. ఇదన్నమాట వీడియో. పండగలు అయితే బాగా చేశారు మా మామయ్య వాళ్ళు, అన్ని దగ్గరుండి చూసుకొని. అంటే బయట వాళ్ళైతే చాలా ఎక్కువ ప్రైస్ తీసుకునే వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు అండ్ మనకే కాదు వేరే వాళ్ళకు కూడా రీజనబుల్ ప్రైస్లో వాళ్ళకి తగ్గట్టు తీసుకుని పండగనైతే దగ్గరుండి ఎంత మంచిగా చేస్తారో. మీకు ఒకవేళ మామయ్య వాళ్ళతో పండగలు చేయించుకోవాలి, మీరు పండగలు చేస్తున్నారు ఒకసారి చేయించుకోవాలని ఉంటే వీళ్ళ నెంబర్ కింద ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్లోనే మీకు పండగ చేసి పెడతారు మంచిగా. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇంత కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చాను కాబట్టి మీరు లైక్ చేయకుండా మాత్రం అస్సలు వెళ్ళొద్దు, ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. జల్ది నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నైట్ నిద్రపోవడం అట్లాంటివి ఏం ఉండవు. ఈ బియ్యం అదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్కి ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ఆ వీడియోస్ లేవు నాకు.